తెలుగు మిత్రులకు స్వాగతం. మనం సంపాదించినటువంటి ప్రతి రూపాయిని ఏదో ఒక ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్లో ఇన్వెస్ట్ చేసి వాటిని గ్రో చేయగలిగినట్లయితేనే మన అమౌంట్ అనేది గ్రో అవుతుంది. ఇన్ కేస్ మనం ఆ విధంగా గ్రో చేయకపోయినట్లయితే తప్పకుండా వాటి యొక్క వాల్యూ అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇన్ఫ్లేషన్ కారణంగా మన యొక్క వాల్యూ ఈ రోజు ఉన్నటువంటి 100 రూపీస్ నెక్స్ట్ ఇయర్లో 97 రూపీస్ కావడము, ఆ తర్వాత వచ్చేటువంటి ఇయర్లో 95 రూపీస్ కావడము. సో అలాగే ఎప్పుడైతే మనం వచ్చేసి మన అమౌంట్ని, మన మనీని గ్రో చేసుకోకుండా ఉంటామో వెంటనే దాని యొక్క వాల్యూ అనేది డౌన్ కావడం అనేది జరుగుతుంది. హైయెస్ట్ డివిడెంట్ ఈల్డ్ ఇచ్చేటువంటి కొన్ని కంపెనీస్ను మనం గమనించినట్లయితే లాస్ట్ టైం కూడా ఒక 1 ఇయర్ బ్యాక్ ఆల్రెడీ నేను కొన్ని వీడియో చేయడం జరిగింది. సో అక్కడ కూడా కొంత లిస్ట్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. హైయెస్ట్ డివిడెంట్ ఈల్డ్ పే చేసినటువంటి కొన్ని కంపెనీస్ గురించి మాట్లాడడం జరిగింది. అలాగే ఈరోజు ఈ వీడియోలో మనం 10 స్టాక్స్ గురించి, టాప్ 10 స్టాక్స్ ఏవైతే డివిడెంట్ ఈల్డ్ హైయెస్ట్ వాల్యూ ఇస్తుంటాయో అలాంటి స్టాక్స్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. అలాగే చాలా స్టాక్స్ అయితే మనకు బ్యాంకులో ఇచ్చేటువంటి FD రేట్స్ కన్నా స్టాక్స్లో మనకు మంచి డివిడెంట్ ఈల్డ్ అయితే వస్తుంది. అలాగే స్టాక్స్ యొక్క గ్రో కావచ్చు, so over a period of టైంలో వీటిలో మంచి గ్రోత్ అయితే ఉంది. అలాగే మనం డివిడెండ్స్ కూడా వీటి నుంచి తీసుకునేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వీటిని ప్లెడ్జ్ చేసుకుని ఏదైతే ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో మనం డిస్కస్ చేసామో ఆ విధంగా మనం చేసినా కూడా మంచి ప్రాఫిటబుల్గా ఉండేదానికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చెన్నై పెట్రోలియం కార్పొరేషన్ చూసినట్లయితే మనకు dividend yield almost 9.43% dividend yield అయితే ఉంది. Current stock price 580. Year range ఒకసారి మనం గమనించినట్లయితే 565 వచ్చేసి మనకి లోయెస్ట్ వాల్యూ, అలాగే 1275 అయితే హైయెస్ట్ వాల్యూ అని చెప్పుకోవచ్చు. అయితే 565 నియరర్ టు మనకి కరెంట్ టుడేస్ ప్రైస్ అని చెప్పేసి కూడా మనం చెప్పచ్చు. జస్ట్ మనకి ఒక 3% డిఫరెన్స్లో, లోయెస్ట్ ప్రైస్కు 3% డిఫరెంట్లో ఈ స్టాక్ అయితే ట్రేడ్ అవుతుందని కూడా మనం చూడొచ్చు. అలాగే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ మనం గమనించినట్లయితే dividend yield 9.03% dividend yield అయితే ఇస్తుంది. అయితే 52 వీక్స్ రేంజ్ మనం గమనించినట్లయితే ఆల్మోస్ట్ 100.35 లోయెస్ట్ వాల్యూగా, అలాగే 196.80 మనకి హైయెస్ట్ వాల్యూగా ఉంది. సో మనం ఒకసారి గమనించినట్లయితే 132 మనకి కరెంట్ ప్రైస్ అయితే నడుస్తుంది. సో డివిడెండ్ ఈల్డ్ అయితే మంచిగా ఇచ్చేటువంటి కంపెనీ ఇది కూడా ఒకటని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ BPCL గమనించినట్లయితే డివిడెండ్ ఈల్డ్ 7.34% అయితే డివిడెండ్ ఈల్డ్ ఇస్తుంది. అలాగే ఇయర్ రేంజ్ మనం గమనించినట్లయితే 195 లోయెస్ట్ గాను 376 హైయెస్ట్గానే ఉంది. సో ఎందుకు ఈ స్టాక్స్ను ఒకసారి నేను చెప్పాలి అనుకున్నానంటే ఇప్పుడు మనకు మార్కెట్ అయితే కొంత లోయెస్ట్లో నడుస్తుంది, కొంత లోయర్ లెవెల్లో నడుస్తుంది. సో ఆల్రెడీ మార్కెట్స్ అయితే ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 13 నుంచి 15% వరకు కూడా కరెక్షన్ తీసుకున్నాయి. అయితే అన్ని స్టాక్స్లో కూడా కరెక్షన్ అయితే రాలేదు. కొన్ని కొన్ని స్టాక్స్లో చాలా తక్కువ మొత్తంలో కరెక్షన్ వచ్చింది, కొన్ని స్టాక్స్లో ఎక్కువ మొత్తంలో కరెక్షన్ వచ్చింది.
ఓవరాల్గా మనం ఇలాంటి స్టాక్స్ను అబ్జర్వ్ చేసుకుని ఇన్ కేస్ మనం ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో హోల్డ్ చేసుకోవాలన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ స్టాక్స్ను కొంత అబ్జర్వ్ చేసుకున్నట్లయితే మనకి మంచి ప్రైస్లో దానికి దొరికేదానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్లో మంచి డివిడెండ్స్ కూడా గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో కూడా దీని గురించి డిస్కస్ చేశాను. ఒక పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే మనం ఒక పెరుగుతున్నటువంటి స్టాక్లో లేకుంటే ఒక బుల్లిష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే కన్నా ఎప్పుడైతే మనకు మార్కెట్ డిప్ అవుతుందో, మార్కెట్ ఎప్పుడైతే లోయర్ లెవెల్కి వస్తుందో, లేకుంటే మార్కెట్ ఎప్పుడైతే కరెక్షన్ తీసుకుంటుందో, బయింగ్ ఆపర్చునిటీ వస్తుందో, అప్పుడు ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళకు వచ్చేటువంటి రిటర్న్ అనేది చాలా హయ్యర్గా ఉంటుంది. సో ఈవెన్ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు కూడా ఎప్పుడైతే మార్కెట్ కరెక్షన్ తీసుకుంటుందో ఆ మంత్లో ఎక్కువ అమౌంట్ను మీరు ఇన్వెస్ట్ చేసేటువంటి అమౌంట్ కన్నా డబల్ కానీ త్రిబుల్ కానీ ఇన్వెస్ట్ చేసినట్లయితే మీ యొక్క గ్రోత్ అనేది ఎక్కువగా ఉండేదానికి స్కోప్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం గమనించినట్లయితే వేదాంత లిమిటెడ్. వేదాంత మనకి 9.50% అయితే డివిడెంట్ ఈల్డ్ అయితే వస్తుంది. మనం ఇయర్ రేంజ్ గమనించినట్లయితే 230 లోయెస్ట్ వాల్యూ, అలాగే 523 హైయెస్ట్ వాల్యూ గమనిస్తున్నాం. అలాగే కరెంట్ స్టాక్ ప్రైస్ అయితే 445గా మన కరెంట్ స్టాక్ ప్రైస్ అయితే ఉంది. అయితే కోల్ ఇండియా లిమిటెడ్ గమనించినట్లయితే ఇక్కడ డివిడెంట్ ఈల్డ్ అయితే 6.28%గా ఉంది. ఇయర్ రేంజ్ మనం గమనించినట్లయితే 330 లోయెస్ట్ వాల్యూ, అలాగే 545 హైయెస్ట్ వాల్యూగా ఉంది. కరెంట్ స్టాక్ ప్రైస్ అయితే 414 రూపీస్లో నడుస్తుంది. సో దీన్ని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఫర్దర్ ఎప్పుడైతే మార్కెట్స్ డౌన్ అయితే, లేకుంటే ఆల్రెడీ ఇది కొంత కరెక్షన్లో ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. లాస్ట్ ప్రీవియస్ డేస్లో ఏదైతే మనం కరెక్షన్ చూస్తున్నామో దాన్ని బేస్ చేసుకుని ఫర్దర్ కూడా మనం దీన్ని అబ్జర్వేషన్లో చూడొచ్చు. అలాగే హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ మనం గమనించినట్లయితే డివిడెంట్ ఈల్డ్ 5.82% అయితే డివిడెంట్ ఈల్డ్ ఉంది. అలాగే ఇయర్ రేంజ్ గమనించినట్లయితే 201 లోయెస్ట్ వాల్యూ, 457 హైయెస్ట్ వాల్యూగా మనం చెప్పుకోవచ్చు. అలాగే కరెంట్ వాల్యూ వచ్చేసి 361 రూపీస్ కరెంట్ వాల్యూ అయితే నడుస్తుంది. HPCL one of the best stock అని చెప్పుకోవచ్చు. మనం డివిడెంట్ ఈల్డ్ మరీ ఎక్కువగా లేకపోయినప్పటికీ కూడా కానీ యావరేజ్గా మనం గమనించినట్లయితే 5.82 అనేది మంచి డివిడెంట్ ఈల్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం గమనించినట్లయితే oil and natural gas corporation limited. So current stock అయితే 245గా ఉంది. డివిడెంట్ ఈల్డ్ గమనించినట్లయితే 5.09%గా డివిడెంట్ ఈల్డ్ అయితే ఉంది. అయితే మనం ఇయర్ రేంజ్ గమనించినట్లయితే 188 నుంచి 345 ఉంది. అయితే కరెంట్ వాల్యూ గమనించినట్లయితే 245 ఆల్మోస్ట్ 100 రూపీస్ డౌన్లో ఉంది ఇయర్ హైయెస్ట్ వాల్యూకి. సో ఒకసారి మనం గమనించవచ్చు దీన్ని. అలాగే గుజరాత్ పైపా పోర్ట్ లిమిటెడ్ మనం గమనించినట్లయితే డివిడెంట్ ఈల్డ్ 4.33%గా డివిడెంట్ ఈల్డ్ అయితే ఉంది. స్టాక్ వాల్యూ 52 వీక్స్ రేంజ్ అయితే 134, అలాగే హైయెస్ట్ వాల్యూ 250గా ఉంది. అయితే కరెంట్ వాల్యూ అయితే మనకి ఆల్మోస్ట్ 70 రూపీస్ డౌన్లో కనిపిస్తుంది. 177లో మనకి కరెంట్ స్టాక్ ప్రైస్ అయితే అవైలబుల్ ఉంది. సో ఈరోజే ఆల్మోస్ట్ వచ్చి 6% అయితే పెరగడం జరిగింది. ఏవైతే మంచి స్టాక్స్ ఉంటాయో, ఏవైతే వాల్యూడ్ స్టాక్స్ ఉంటాయో, ప్రతి వీడియోలో కూడా నేను అదే రిపీట్ చేస్తున్నాను. ఎక్కడైతే మనం ఇన్వెస్ట్మెంట్స్ కోసం స్టాక్స్ను సెర్చ్ చేస్తుంటామో, ఐడెంటిఫై చేస్తుంటామో, ప్రతి వీడియోలో కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఎక్కడైతే మనకు వాల్యూడ్ స్టాక్స్ ఉంటాయో ఆ స్టాక్స్ మార్కెట్ రికవర్ అయినప్పుడు వాటి యొక్క గ్రోత్ అనేది చాలా ట్రెమండస్గా ఉంటుంది. సో ఏవైతే నాన్ పర్ఫార్మింగ్ స్టాక్స్ ఉంటాయో ఆ స్టాక్స్ 50% పడినట్లయితే తిరిగి మార్కెట్ రికవర్ అయినప్పుడు 10 to 15% మాత్రమే పెరుగుతాయి. అదే మనకు మంచిగా ఉన్నటువంటి మంచి వాల్యూడ్ స్టాక్స్ను మనం పట్టినట్లయితే ఆ స్టాక్స్ 10% డౌన్ అయ్యనుకోండి, తిరిగి మార్కెట్ రికవర్ అయినప్పుడు 20% అప్ అయ్యేదానికి స్కోప్ అనేది ఉంటుంది. సో ఇంకొక రీజన్ ఏంటంటే ఎప్పుడైతే మనకి ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ 1 మంత్లో 15% లేకుంటే 20% కరెక్షన్ తీసుకున్నాయి. సో ఇన్వెస్ట్ చేసాం, ఏదైనా ఒక రిజల్ట్ అనేది వచ్చింది అనుకోండి. సో ఎప్పుడైతే వాల్యూడ్ స్టాక్స్ యొక్క రిజల్ట్ వచ్చేసి పాజిటివ్గా ఉంటాయి కాబట్టి ఆ స్టాక్ మీద మళ్ళీ పాజిటివ్గానే ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అదే అన్వాల్యూడ్ స్టాక్స్ లేకుంటే ఓవర్ వాల్యూ అనేటువంటి స్టాక్స్, ఇలాంటి స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒకవైపు స్టాక్లో మూమెంట్ అనేది పెద్దగా లేకపోవడము, ప్లస్ ఏదైనా రిజల్ట్ వచ్చినప్పుడు ఆ రిజల్ట్ కూడా నెగిటివ్గా ఉండడం వల్ల ఆ స్టాక్ యొక్క మూమెంట్ అనేది పెద్దగా ఉండకపోవచ్చు. Next stock Castrol India Limited మనం గమనించినట్లయితే డివిడెండ్ ఈల్డ్ అయితే 4.04%గా ఉంది. Current stock value 198. Year range గమనించినట్లయితే 134 నుంచి 284 వచ్చి హైయెస్ట్ వాల్యూగా ఉంది. సో ఆల్మోస్ట్ మనకి ఒక 95 రూపీస్, ఆల్మోస్ట్ మనకి 90 రూపీస్ డిఫరెన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కరెంట్ స్టాక్ వాల్యూకి. అయితే ఈ రోజు మాత్రమే జస్ట్ 6.32% అయితే పెరగడం జరిగింది. అయితే మార్కెట్ మనం జాగ్రత్తగా గమనించాలి. యూటీఐ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ఒకసారి మనం గమనించినట్లయితే కరెంట్ స్టాక్ వాల్యూ 1315గా ఉంది. అయితే డివిడెండ్ ఈల్డ్ అయితే పెద్దగా లేదు దీంట్లో, జస్ట్ 1.82%, 2%గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే స్టాక్ యొక్క గ్రోత్ అయితే చాలా బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రేంజ్ కూడా ఒకసారి మనం చూసినట్లయితే 52 వీక్స్ లోయెస్ట్ 775, అలాగే 52 వీక్స్ హైయెస్ట్ 1400 ఉంది. సో జస్ట్ 100 రూపీస్ డౌన్లో స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. ఈవెన్ మనకు 300 400 రూపీస్లో ఉన్నటువంటి స్టాక్స్ చాలా వరకు ఇయర్ హైయెస్ట్ వాల్యూ కన్నా 70-80 రూపీస్ డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈవెన్ ఈ స్టాక్ వాల్యూ 1300 ఉన్నప్పటికీ జస్ట్ 52 వీక్స్ హైయెస్ట్ వాల్యూకి 100 రూపీస్ డౌన్లోనే ట్రేడ్ అవుతుంది. సో అందులోనూ దీని యొక్క మనం పీ రేషియో కావచ్చు, లేకుంటే ఫైనాన్షియల్ రిజల్ట్స్ కావచ్చు, ఓవరాల్ చూసినట్లయితే మంచి వాల్యూడ్ స్టాక్ అనిపించింది. అందుకే ఇక్కడ నేను యాడ్ చేయడం అయితే జరిగింది. Thank you all for watching this video. So invest చేసే ముందు తప్పకుండా ఫైనాన్షియల్ అడ్వైజరీని కన్సల్ట్ అయ్యేసి ఇన్వెస్ట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా demat and trading account open చేయడానికి ట్రై చేయండి. ఇక డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే తప్పకుండా మీకు కొంతవరకు న్యూస్ ఇలాంటివి పబ్లిష్ చేస్తుంటాను, అవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. Thank you so much for watching this video. Have a good day.